ఈ తరములో ఆయన హృదయానికి చేరే వాళ్ళముగా మనం ఉండాలి. ఎన్ని ఉపవాస ప్రార్థనలు చేసినా, ఎన్ని ఏం చేసినా, if there's one thing that God wants you to do, అది గనక మనము చేయకపోతే, ఇవన్నీ చెయ్యొద్దని కాదు, కానీ చేసిన వ్యర్థమే అని మనము చూడబోతున్నాము. మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము పదహారవ వచనము. అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించు ఉండు వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమునందు వ్రాయబడెను. నేను నియమింపబోవు దినము రాగా వారు నా వారై నా స్వకీయ సంపాద్యమై ఉందురు. తండ్రి తన్ను సేవించు కుమారుని కనికరించినట్టు నేను వారిని కనికరింతునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. That the Lord wants to tell you, నా కుమారుడా, నా కుమార్తె, నీ పేరు బుక్ ఆఫ్ లైఫ్ లో కాదు, ఇంకొక బుక్ లో రాయబడాలి. ఆ బుక్ పేరు book of remembrance. Book of remembrance. Book of remembrance అంటే ఏంటో తెలుసా? It is a special book that belongs to God. దేవునికి ప్రత్యేకించబడిన ఈ గ్రంథము. ఈ గ్రంథములో ఎవరి పేర్లు ఉంటాయో అంట తెలుసా? బహిరంగంగా భక్తిని చూపించే వాళ్ళ పేర్లు కాదు, నామకార్థ క్రైస్తవుల పేర్లు కాదు. దేవుని నామ నమ్ముకున్నాం కదా, ప్రతి ఆదివారం వచ్చేసి పాటలు పాడేసి వాక్యం వినేసి వెళ్ళిపోయి మళ్ళీ అదే జీవితము జీవించే వారి పేర్లు కాదు. ప్రతి ఉపవాస ప్రార్థనకు అటెండ్ అయిపోయి, హైదరాబాద్లో ఉన్న ప్రతి మీటింగ్స్కి అటెండ్ అయిపోయి ఏ దినం కూడా మిస్ అవ్వని వారి పేర్లు కాదు. వారి రక్తానైనా అడ్డు పెట్టి బీదలకు భోజనం పెట్టే వారి పేర్లు కాదు. ఈ బుక్ ఆఫ్ రిమెంబరెన్స్లో మలాకి గ్రంథము మూడు పదహారు, అప్పుడు యెహోవాయందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. మరియు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించి ఉండు వారికి, ఆ ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్న వారి పేర్లు. భయభక్తి అనేది మన మాటల్లోనో, మన అపియరెన్స్లోనో, మనము చదివే వాక్యంలోనో కాదు. This is the difference between spiritual living and religious living. Religious living అంటే మత సంబంధమైన జీవితము జీవించాలని అనుకునే వారు ఎలా ఉంటారంటే, అయ్యో ఈరోజు నేను బైబిల్ చదవలేదు, అయ్యో దేవుడు నాకు ఈరోజు ఏం చేస్తాడేమో, మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో, కీడు కీడు జరగచ్చు, నేను బైబిల్ చదువుకోలేదు, వారం అయిపోయింది బైబిల్ బైబిల్ చదవలేదు కదా అందుకే నాకు ఇలా అయింది. బైబిల్ చదివితే నీకు ఆశీర్వాదం వస్తుంది, నీకు అభిషేకం వస్తుందని కాదు, ఎలా జీవించాలో తెలుసుకుంటావని నీ కోసము నీ మంచి కోసం నువ్వు చదువుకోరా బాబు అని దేవుడు మన చేతిలో పెట్టిన గ్రంథం అది. సో చదివితే we will be benefited, కానీ దానివల్ల అభిషేకము రాదు, దానివల్ల ఆశీర్వాదము రాదు, దానివల్ల You will not receive healing. You will ఒక వరాలు ఫలాలు. No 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 no. Bible is for you to walk how God wants you to walk. దేవుడు ఎలా నేను నడుచుకోవాలో, ఎలాంటి మార్గంలో నడవాలో, ఎలాంటి జీవితము నువ్వు జీవించాలని కోరుకుంటున్నాడో, దేవుడు ఎలాంటి కార్యాలు చేశాడు, ఆ విశ్వాసం కలగటానికి, మనకి ధైర్యం కలగటానికి, మనము సరైన మార్గంలో నడవటానికి, ఆయనకి దగ్గరగా అవ్వటానికి, ఆయన పోలికలో ఆయన రూపంలో మనము జీవించటానికి మనకి తోడ్పడేది బైబిల్. కానీ రిలీజియస్ పీపుల్ ఎలాగంటే, అమ్మో నేను చదవలేదు, పొద్దున్న నేను చదువుకోలేదు అని ఏదో నామకార్థంగా ఒక రెండు వచనాలు చదివేసి వెళ్ళిపోతారు. ఆ వచనాలు చదివింది కూడా నీకు దినమంతా గుర్తుండదు, కానీ ఆ చదివాము కదా చాలే, దేవుడు చూశాడులే. But the Lord does not want you to just read Bible. ప్రతిరోజు చదవాలని ఆసక్తి ఉండటం మంచిది, కానీ ఏదో చదివేయాలి కదా అని కాదు. ఆ చదివిన ఒక వచనం రెండు వచనమైనా నీకు అర్థవంతంగా ఉందా? అది నీకు అర్థమైందా? అర్థం కాలేదా? సమయం గడిపి ఇంకొంచెం అర్థం కాలేదు ఏంటిదని కొంచెం లోతుగా చదివేంత సమయం కూడా లేకుండా ఏదో చదివేసి వెళ్ళిపోతున్నావా? బహిరంగంగా కనిపించే భక్తి గురించి దేవుడు మాట్లాడట్లేదు. పెదాలతో వర్షిప్ చేసేది, మానవులు సృష్టించిన ట్రెడిషన్స్ని పాటించే వాళ్ళు వేషధారులుగా దేవుడు యోహాను సువార్తలో మాట్లాడాడు, మత్తయి సువార్తలో మాట్లాడాడు. He spoke in two three different occasions. వేషధారులారా, మీరు నన్ను మీ పెదాలతో ఘనపరుస్తున్నారు, కానీ మీ హృదయము నాకు చాలా దూరముగా ఉంది. మీ పెదాలతో చదివేస్తున్నారు, స్తోత్రం స్తోత్రం యేసయ్యా యేసయ్యా అని మీ పెదాలతో చదివేస్తున్నారు, కానీ బహిరంగంగా లోతుగా అంతరంగంలో నుంచి చూపించిన భక్తి మాత్రము చాలా వేరుగా ఉంటుంది. లోపల నుంచి ఏదైనా సిచ్యువేషన్ వస్తే శాపాలు పాపాలు ఇలాంటివి వస్తాయి, కానీ ఓపిక పరిశుద్ధాత్మని ఫలాలతో నింపబడిన జీవితముగా మనది ఉండట్లేదు. We are unable to show that to the world. ఇచ్చేస్తే పాపం, అచ్చేస్తే పాపం అని ఈ లోకం చెప్పే ఆ నియమాల పైన ఉండిపోతున్నావు, కానీ God does not care about those things. ఆత్మలో నడుస్తున్నావా? Are you getting convicted by the Spirit of God? నీ నడిపింపులో నేను కనబడుతున్నానా? నీ నడిపింపులో పక్కన వాడు చూసినప్పుడు is God seeing you? So దేవుడు ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడు అంటే, నా యందు భయభక్తులు కలిగి ఉన్న వారు జీవితములో ఎవరైనా నా ఎడల ఇలాంటివన్నీ చేస్తూ నువ్వు నిజమైన జీవితంలో జీవించేటప్పుడు క్రీస్తు ప్రభు వారు ఘనపరిచే జీవితంగా లేకపోతే, భయభక్తి అంటే ఏంటి? అమ్మో ఏసేకి ఈ విషయం తెలిస్తే బాధపడతాడు, ఏసయ్యకి ఈ విషయం నేను చేశానని తెలిస్తే బాధపడతాడు, ఇలాంటి ఇలా చేయబోతున్నానంటే కూడా బాధపడతాడు. ఆయనను గుర్తు చేసుకొని భయభక్తులు గల జీవితంలో మనం ఎప్పుడైతే నడుస్తామో, ఆయనకిష్టలుగా ఆయనకిష్టలుగా ఆయన మనసు నొప్పి పెట్టకుండా, ఆయనని ప్రేమించే కుమారుడుగా కుమార్తెగా, లోకం నిన్ను అన్ని మాటలన్నా, వాళ్ళు ఎటువైపు నిన్ను తీసుకెళ్దామన్నా లేదు, నీ నియమాల పైన నువ్వు ఉండి, లేదు నేను ఇక్కడికి ఈ రోజు నేను రాలేను, ఆదివారం నేను సంఘానికి మాత్రమే వెళ్ళాలి, ఈ రోజు నేను ఈ స్థలానికి రాలేను, ఈ ప్లేస్కి నేను రాను, ఈ చోటుకి నేను ఇది ఇలా చేయకూడదని నువ్వు నీ నియమాల పైన వారికి భయపడుతున్నావా, యేసు ప్రభు వారికి భయపడుతున్నావా అని ఒక క్వశ్చన్ మార్క్ మనం ఎప్పుడైతే చూసి డివిజన్ చేసుకొని గమనిస్తూ జీవిస్తామో, భయభక్తులు గల జీవితము గల వారి పేర్లంట ఆయన ఏం చేస్తాడంట?
బుక్ ఆఫ్ రిమెంబరెన్స్లో రాయ్ దేవదూత, నా కళ్ళ ఎదుట నా కుమారుడు పేరు ఇప్పుడు రాయ్. నా కుమారుడు నాకు ఇష్టంగా జీవిస్తున్నాడు, కేవలం నామకార్థ క్రైస్తవుడుగా కాదు, బాప్టిజం పొందుకున్న కుమారుడుగా కాదు, వారెవరో చెప్తున్నారని నా నన్ను దూషించే కుమారుడుగా కాదు, నాకిష్టుడుగా నా ఆత్మలో నా ఆత్మలో ఎదుగుతూ ఇంకా నేర్చుకోవాలని నీకు చిన్న మనసు కలిగి. You know చాలా మందికి పరిశుద్ధాత్ముడు ఎప్పుడు తోడ్పడాడంటే, పరిశుద్ధాత్ముడు ఎప్పుడు మన జోలికి రాడంటే, ఎప్పుడైతే నువ్వు నాకు అన్ని తెలుసు, నువ్వేం చెప్పేది, ఓ నేను పెద్ద పెద్ద పాస్టర్ల సర్మన్లు విన్నాను, నువ్వేం చెప్పేది, నాకు అన్ని తెలుసు, ఏ ఏదో వస్తున్నాను సంఘానికి రావాలి కాబట్టి వస్తున్నాను, నువ్వేం నాకు చెప్పేది, నాకు ఎవరేం చెప్పనవసరం, బైబిల్ నేను పది సార్లు చదివేసాను తెలుసా, వంద సార్లు చదువుంటాను, కోవిడ్లో ప్రతిరోజు చదివేశాను. బైబిల్ ఎన్ని బుక్లు ఉంటాయి, అందులో ఏమేమో అన్ని తెలుసు, అన్ని స్టోరీలు తెలుసు నాకు, ఏంటి కొత్తగా చెప్తున్నావు ఏంటి ఇవన్నీ? ఇలా పొగరుతో మాట్లాడే వాళ్ళు, నాకు అన్ని తెలుసు అని చెప్పేవాళ్ళు ఉంటారు కదా. అప్పుడు పరిశుద్ధాత్ముడు అంటాడు, నాతో నీకేం పని అయ్యా, నీకు అన్ని తెలుసు కదా, నువ్వు జీవించేసే, నువ్వు ఎలా నడుస్తావు నువ్వు జీవించేసే. God will give you the chance to go live your life. See, He respects your decisions so much. ఏదో ఒక రోజు ఓటమి పడిపోతాము, తెలియని పోకుండా నశించిపోతాము. మొదటి వారు ఆఖరి వారు అవుతారు, ఆఖరి వారు మొదటి వారు అవుతారు. నీ తర్వాత రక్షింపబడిన వారు దేవుడు ఆత్మలో గొప్పగా వాడుకుంటాడు, ముందుకు తీసుకెళ్ళిపోతూ ఉంటాడు, ఆత్మకార్యం జరిగిస్తూ ఉంటాడు. అప్పుడు బలహీనతగా పడిపోయి, అదేంటి నాకు అన్ని తెలుసు అనుకున్నాను కానీ దేవుడు ఏంటి ఈయనను వాడుకుంటున్నాడు, దేవుడు ఏంటి ఈమెను వాడుకుంటున్నాడు అని మీరు ఆశ్చర్యపడిపోతూ ఉంటారు. అప్పుడు అప్పుడు మీ శక్తి ఫెయిల్ అయినప్పుడు, when you are failed in your strength, when you're tired, when you say నాకు అన్ని తెలుసు అనుకున్నాను కానీ ఇంకా లోతైన మరువాలు, ఇంకా దేవుడు ఇలాగా ఇలా చేస్తాడా, ఇప్పుడు నాకు ఏసే కావాలి, now I need to get back అని బలహీనంగా ఉన్నప్పుడు then the Lord will say, ఇప్పుడైనా ఒప్పుకో, నేను బలహీనుణ్ణు, నాకు పరిశుద్ధాత్ముడు తోడు కావాలి, పరిశుద్ధాత్ముడు నాకు బోధిస్తే తప్ప, ఆయనకి ఆయన కళ్ళ ఎదుట నేను చంటి బిడ్డ వలె ఉంటే తప్ప ఆయన నన్ను ముందుకు నడిపించడు అని ఎప్పుడైతే అది గ్రహిస్తావో, Bible says that the, the Spirit of the Lord, the Holy Spirit Lord is your helper, is your comforter, is your counselor. నిజంగా నీకు హెల్ప్ అవసరం లేదు, నిజంగా నీకు కౌన్సిల్ అవసరం లేదు, నీకు అన్నీ తెలుసు, నీకు ఏ బోధ అవసరం లేదంటే పరిశుద్ధాత్ముడి పేరు కౌన్సిలర్ అని, హెల్పర్ అని రాయబడి ఉండదు. And Bible also says that నేను వెళ్ళుట మంచిది. యేసు ప్రభు వారు అంటారు, నేను వెళ్ళుట మంచిది, నేను వెళ్ళకపోతే I cannot send the Holy Spirit to you. నేను వెళ్ళుట మంచిది, I will send you another helper. His name is Holy Spirit, who will help you to live a holy life. So మనము భయభక్తులు గల జీవితము జీవించాలంటే మనకి మొట్టమొదటిగా కావాల్సింది పరిశుద్ధాత్ముడు. You need the help of the Holy Spirit. So do not say, ఇక్కడ మిమ్మల్ని ప్లాన్ చేస్తున్నాడు అంటే, do not say to your mind and heart, నాకు అన్ని తెలుసు, నేను అన్ని సంఘాలకు వెళ్ళేసి వచ్చాను, నాకు అన్ని పాస్టర్లు, అన్ని పెద్ద పెద్ద పాస్టర్లు వాక్యాలు విన్నాను, ఇదేంటి కొత్తగా ఉంది, ఇదేంటి నాకు ఏం అవసరం లేదు, అలాంటి యాటిట్యూడ్తో వచ్చావా, you will never grow in this church. But when you come to God and say, దేవా, I'm a little child, ఒక చిన్న బిడ్డనయ్యా, నాకు ఏం తెలియదు, ఎన్ని తెలిసినా కూడా ఇంకా నేను లోతుగా తెలుసుకోవాలనుందయ్యా, కొత్తగా నేను రుచి చూడాలనుందయ్యా, I want see your goodness every day newly, నాకు చూపించయ్యా, బోధించయ్యా, కనపరచయ్యా, reveal to me how to live. ఎక్కడ తీర్పు తీర్చాలి, ఎక్కడ తీర్పు తీర్చకూడదు, ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఏ వాక్యాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఎవరు నిజమైన ప్రవక్తలుగా అభక్త ప్రవక్తలుగా గుర్తించాలి, how do I go, నాకు నేర్పించాయా, When you ask God like a little child, go to Him, then the Spirit of the Lord will come to you. అప్పుడు ద్వారాలు తెరవబడతాయి. Then He will come to you and say, my son, I will teach you how to live a holy life. నేను నడిపిస్తాను నిన్ను. ఏదైనా తప్పు మార్గము నీ కళ్ళ ఎదుటున్నా ఆ మార్గం దూరంలో నుంచే నీకు కనపరచ కనపరిచేలాగా నేను చేస్తాను. అది కనబడ్డప్పుడు I will convict you and tell you, ఆ మార్గం చూస్ చేసుకోక, ఇటువైపు వెళ్ళు, వీరితో మాట్లాడు, వారితో మాట్లాడక, నేను ప్రేరేపిస్తాను. పరిశుద్ధాత్ముడు నీ హృదయంలో నివాసం చేసుకొని, He's living inside of your heart. The seal of the Holy Spirit is upon you and is in you until the day of redemption. నేను వచ్చే వరకు పరిశుద్ధాత్ముని సీల్, ముద్ర నీ పైన వేయబడింది. నేను వచ్చి తిరిగి నేను తీసుకెళ్లే వరకు పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నాడు అని. What does that mean? పరిశుద్ధాత్ముడు ఉండడం అంటే ఏంటి? As a sign of protection, ఆయన నిన్ను కాపాడతాడు. It's a sign of guarantee. నువ్వు నా సొత్తు, నువ్వు నాతో ఉండబోతున్నావు నిరంతరము, ఏది కూడా నిన్ను నన్ను వేరు చేయదు. ఇది శాంపుల్ మాత్రమే ఈ లోకంలో నువ్వు ఉండేది. జీవిత కాలము నిరంతరం నాతో ఉండటానికి గ్యారంటీగా పరిశుద్ధాత్ముని నీలో సీల్ చేశాను అని పరిశుద్ధాత్ముని నీలో సీల్ చేస్తాడు. And authenticity, that means you are the true child of God. పరిశుద్ధాత్ముడి ఉన్న జీవితాలు ఎలా ఉంటాయంటే, ఫేక్ పీపుల్ ఉంటారు కదా, ఫేక్ క్రిస్టియన్స్, నామకార్థ క్రైస్తవులు, వారికి నువ్వు నీకు గుర్తింపు authenticity, the seal of the Holy Spirit. పరిశుద్ధాత్ముడు లేని జీవితాలు ఒకలాగా ఉంటాయి. అన్నింటినీ తీర్పు తీరుస్తారు. ఇలా ఉండకూడదు, చెప్పులేసుకోకూడదు, ఇలా చేయకూడదు, తల ముసుగేసుకోవాలి, అది వేసుకోవాలి, ఇది వేసుకోవాలి, ఇది వేసుకోవాలి, అది వేసుకోవాలి. They don't read the Bible in the context. But the true children of God will not judge anybody. Bible says, యేసు ప్రభు వారు అంటారు, people look at the outward appearance, I look at inward appearance. మనుషులు బహిరంగ కనిపించే చూస్తారు, నేను ఇన్వర్డ్ అపియరెన్స్ చూస్తాను. So authenticity, the Holy Spirit Lord will give you the authenticity. అంటే యేసు ప్రభు వారు నిన్ను చూసినప్పుడు authentic child of God, quality son of God అని గుర్తింపు నీకు ఉంటుంది. అండ్ పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నందుకు కారణముగా, see in Old Testament పరిశుద్ధాత్ముడు was not allowed to come on everybody. Holy Spirit Lord was not upon everybody. God had to choose few people. Count చేయొచ్చు మనం ఫింగర్స్ పైన ఎవరెవరి పైన పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. అది కూడా యేసు ప్రభు వారు అభిషేకించిన తర్వాత, when the lord, when తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు ఓల్డ్ టెస్ట్మెంట్లో సమూయేలు చేత అభిషేకింపబడిన తర్వాత కొంతమందికి ఉంది. There were only very few people who had the Holy Spirit upon them. But in New Testament, నూతన నిబంధనలో, when the Christ was born, యేసు ప్రభు వారు పరిశుద్ధంగా నడవటానికి కారణము not because he was God, because he had Holy Spirit on and in him. Hallelujah. ఆయన దైవముగా లోకానికి రాలేదు, మనుష్యుడుగా లోకానికి వచ్చాడు. He was a full human being, hundred percent human being. And Bible says he was born with the Spirit inside him. Inside him. పరిశుద్ధాత్ముడు ఆయన లోపల ఉన్నప్పుడు, when the Spirit of God is inside Jesus Christ, ఆయన పరిశుద్ధముగా నడవటానికి ఆయనకి సులువుగా అనిపించింది. It was easy to walk a righteous life because of the Holy Spirit in him. Holy Spirit in you and Holy Spirit upon you is very different. పరిశుద్ధాత్ముడు నీలో ఉండటము, పరిశుద్ధాత్ముడు నీ పైన ఉండటము వెరీ డిఫరెంట్. పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నప్పుడు పరిశుద్ధ జీవితము నడవటానికి మనకి అవకాశం ఉంటుంది. Because Jesus had Holy Spirit inside of him, and that's why God said to his disciples, నేను వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళటం మంచిది, నేను వెళ్తే నేను వెళ్తేనే కానీ పరిశుద్ధాత్ముని నీలోకి పంపించను, నీలో పంపిస్తే నీకు సరైన మార్గంలో నడవటానికి నీకు తోడ్పడతాడు అని అంటాడు. So the when the Holy Spirit, today that's one thing I want all my church to ask. దేవా, ఇన్ని సంవత్సరాలు మీరు పుట్టుక క్రైస్తవులైనా సరే, లేదా కొత్తగా రక్షింపబడిన వారైనా సరే, go to God and say, Lord, I want to be a child. ఒక చిన్న కుమారుడిలాగా, చిన్న కుమార్తెలాగా నీ ఎదుట రావాలని ఇష్టపడుతున్నానయ్యా. I want to learn what you're teaching me. నువ్వు నాకు నేర్పించే ప్రతి బోధ నాకు కావాలి, నీ సహాయము కావాలి. ఈ ఇలాంటి జీవితము, నీకు ఇష్టమైన జీవితము, భయభక్తులు గల జీవితము జీవించటానికి నాకు నీ సహాయం కావాలి. యేసు ప్రభు వారు లోకానికి వచ్చిన ఆయన కుమారుడైన తండ్రితో ఈ లోకానికి వచ్చిన వెంటనే తండ్రి చిత్తమే నెరవేరునుగాక వెంటనే లోబడిపోయాడు. He took the submission. He doesn't have to take the submission. పొగరుతో జీవించచ్చు. ఏయ్ నేను దేవుడు, నాకు నువ్వేం చెప్తున్నావు, పరిశుద్ధంగా జీవిస్తున్నావు, నువ్వు నాకేం చెప్తున్నావు అని ఎప్పుడు కూడా పొగరుతో మాట్లాడలేదు. ఈ వెంటనే టుక్ the submission. ఈ లోకానికి రాగానే he said, తండ్రి చిత్తమే జరుగునుగాక. When you become Christian, are you taking submission? నాకు అన్ని తెలుసు అంటున్నారా? సో పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నప్పుడు భయభక్తులు గల జీవితంలో నడిపించుటకు సహాయపడి తోడ్పడి నడిపిస్తాడు.